Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ khichidi అండి. చాలా హెల్దీ వేలో చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చెప్తానండి. ఇప్పుడు ఈ కిచిడీలోకి మీకు గ్రేవీ అవసరం లేదు అండ్ ఏమీ అవసరం లేదు, ఉత్తి రైస్తోనే తినేస్తామండి. ఎందుకంటే పచ్చెనపప్పు వేస్తాం కదా, టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది అనమాట. tasty khichdi recipe ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే దీనికోసం ఒక 2 గ్లాసెస్ వరకు నార్మల్ రైస్ తీసుకోవాలండి. బాస్మతి కన్నా నార్మల్ రైసే టేస్ట్ చాలా బాగుండిద్ది అనమాట. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు పచ్చిశనగపప్పు వేసుకోండి. నేను అందులో హాఫ్ గ్లాస్లా కాకుండా ఇలా చిన్న గ్లాస్ వరకు తీసుకొని వేస్తున్నానండి. కానీ క్వాంటిటీ అయితే ఆ గ్లాస్లో హాఫ్ అయితే వచ్చేసింది. సో హాఫ్ గ్లాస్ వరకు పచ్చిశనగపప్పు అనమాట. తర్వాత ఒక రైస్ని ఇలా బాగా కలిపేసుకోండి. పప్పుని రైస్ని బాగా కలిపేసుకున్నాక ఇందులో వాటర్ వేసేసుకొని దీన్ని ఒక 2 to 3 times పాటు బాగా వాష్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా వాష్ చేసుకున్నాక వాటర్ తీసేసుకొని మళ్ళీ రైస్లో వాటర్ వేసేసుకొని నానపెట్టుకోవాలండి. పచ్చెనపప్పు నానాలి అండ్ రైస్ కూడా నానాలి కదా. సో దీన్ని ఒక 15 to 20 minutes పాటు బాగా నాననివ్వండి. ఈ లోపల బిర్యానీ కోసం ఒక ప్యాన్లో 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్స్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం మెల్ట్ అయిపోయాక బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. 2 స్టార్, ఒక బిర్యానీ ఆకు, చిన్న చెక్క అండ్ 3 దాకా లవంగాలు, కొద్దిగా షాజీరా వేసేసుకొని ఒక ఆనియన్ని ఇలా బార్గా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి అలా ఫ్రై చేసుకోండి. తర్వాత ఒక 3 దాకా గ్రీన్ చిల్లీస్ని బార్గా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి అలా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న కప్పు దాకా జీడిపప్పులు వేసేసుకొని ఆనియన్స్ కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం బ్రౌన్ అయిపోయాక ఇందులో ఒక క్యారెట్ని ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకొని క్యారెట్ కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. బాగా మగ్గించుకోవాలండి క్యారెట్ని. చూడండి, క్యారెట్ ముక్క కూడా మెత్తబడిపోయింది, అంటే క్యారెట్ మగ్గిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇది ఇలా కొంచెం పచ్చివాసన పోయాక ఒక 2 దాకా టొమాటోస్ని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర అండ్ కొద్దిగా పుదీనా సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని ఒకసారి అలా ఫ్రై చేసుకోండి. తర్వాత ఫాస్ట్గా కుక్ అవటం కోసం మన రుచికి సరిపడినంత సాల్ట్, 1 స్పూన్ దాకా కారం అండ్ హాఫ్ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ స్పూన్ దాకా గరం మసాలా వేసేసుకొని దీన్ని టొమాటోస్ కొంచెం సాఫ్ట్నెస్ వచ్చేంత వరకు బాగా మగ్గించేసుకోవాలన్నమాట. టొమాటోస్ అనేది బాగా మెత్తబడిపోవాలి అండ్ ఈ పొళ్ళు కూడా బాగా పట్టాలి. సో బాగా మగ్గించేసుకోండి.
ఇలా టొమాటోస్ అవి మగ్గిపోయాక ఇప్పుడు వాటర్ వేసుకోవాలి కదా. సో మనం వేసింది 2 glasses rice and half glass వరకు పచ్చెనపప్పు. టోటల్ వచ్చేసి 2.5 గ్లాసెస్ వచ్చాయి కదండి. 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోవాలి. 2.5 గ్లాసెస్కి ఒక 5 గ్లాసెస్ వరకు వాటర్ వేసేసుకోవాలండి. అది వీడియో స్కిప్ అయిపోయింది. సో మూత పెట్టేసుకొని వాటర్ని బాగా మరిగిచ్చేసుకోవాలి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న ఈ రైస్ని అండ్ ఈ పప్పుని వేసేసుకోండి. సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకున్నాక సాల్ట్ తగ్గితే కనుక వేసేసుకొని రైస్ వేసుకోవాలన్నమాట. తర్వాత ఒకసారి అలా కలుపుకోండి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకొని దీన్ని హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు అలా వదిలేసేయాలి ఫస్ట్ అయితే. తర్వాత మూత తీసుకొని చూద్దామండి. రైస్ అయితే కుక్ అవటం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు ఒకసారి ఈ రైస్ని ఇలా కలుపుకోండి. కొంచెం రైస్ దగ్గర పడింది. ఇలా రైస్ని కలిపేసుకున్నాక టేస్ట్ కోసం ఒక హాఫ్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకోండి ఒకసారి. ఇలా ఉడుకుతున్నప్పుడు నెయ్యి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. తర్వాత మూత పెట్టేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో దీన్ని ఒక 15 to 20 minutes అలా వదిలేసాక మూత తీసుకొని చూద్దామండి. చూడండి, రైస్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఏంటి అసలు కుక్ అయిపోయింది రైస్. చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది కదా. సో దీన్ని ఒకసారి మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా 5 మినిట్స్ పాటు అలా వదిలేసేయండి. తర్వాత వేడి వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. అంతే అండి, సూపర్ tasty khichdi ready అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.